ఈ కొంత కొంత మటుకు ప్రతిపక్షాలు ఆ పెట్టుబడులు లేవు, ఆ సంస్థలు లేవు, ఈ రాష్ట్రానికి ఆదాయం లేదు, దాని ద్వారా అప్పులు అనేటివి పెరుగుతున్నాయి, ఉద్యోగ అవకాశాలు కూడా లేవు అనేసి ఆరోపిస్తున్నారు.
అంటే వాళ్ళు ప్రతిపక్షాలు చేసిన దీంట్లో ఆ విమర్శలో తప్పేం లేదు, విమర్శించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది ఉద్యోగాలు లేవనుకుంటే ఈయన వచ్చి రాగానే ఒక లక్ష యాభై వేలు పైచిలకు సచివాలయ ఉద్యోగాలు ఆయన తీసేయడో లేదో, కోవిడ్ కోవిడ్ పాండమిక్ టైంలో రెండు సంవత్సరాలు రాష్ట్రం నలిగిపోయింది. భారతదేశం ఇరవై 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 తొమ్మిది ముప్పై రాష్ట్రాలు చూసుకుంటే ఆ కోవిడ్ నివారణలో ఫస్ట్ ప్లేస్లో ఉంది ఆంధ్రప్రదేశ్. మరి అటువంటి కష్టకాలంలో కూడా పోలీస్ వ్యవస్థల పైన, హాస్పిటలైజేషన్ పైన, మౌలిక వసతులు, డ్రింకింగ్, శానిటైజేషన్, మరి ఇటువంటి రోడ్లు, ఇటువంటి అన్నిటి మీద కూడా ఆయన దృష్టి పెట్టారు. ఇదంతా డెవలప్మెంటే, ఇదంతా ఎంప్లాయ్మెంటే. ఈయన వచ్చి రాగానే నాలుగు పెద్ద ఫిషింగ్ హార్బర్స్, పలాసలో రీసెర్చ్ కిడ్నీ హాస్పిటల్స్, ఏడు వందల కోట్లతో మంచినీటి సదుపాయము, మరి చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి. ఇవన్నీ మనం అభివృద్ధి, దీంట్లో అనేక సంస్థలు ఉన్నాయి, అనేక ఇండస్ట్రీస్ ఉన్నాయి, వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. మరి ఉద్యోగాలు లేవని మనం చెప్పుకోవడానికి తప్పు కదా. అది జరిగింది జరిగి జరగడం అనేది మనం చెప్తున్నాం. ఇవన్నీ కూడా మనకు కనిపించిన ఉద్యోగాలు అనేది క్రియేట్ అవుతుంది.
రాజధాని విషయం మీరు వెల్లువె తీశారు కాబట్టి, ఒక రాజధాని కడతందుకే అన్ని అన్ని సంవత్సరాలు అన్ని వేల కోట్లు ఖర్చు అవుతుంది అనేసి మీరు అన్నారు. ఇప్పుడు జగన్ గారు మూడు రాజధానులు అనేసి అంటున్నారు, మరి దానికి ఇంత ఖర్చు అవుతుంది, దానికి ఎన్ని ఏళ్ళు పడుతుంది?
మూడు రాజధానులు అనేది యాక్చువల్గా మూడు రాజధానులు ఇదివరకు మనకు లేదు. రాయలసీమ అనేది మనకు మొదటి నుంచి కూడా, అప్పుడు మన మద్రాసు రాష్ట్రంలో ఉండేటప్పుడు రాయలసీమలో ఒక హైకోర్టు అనేది ఒకటి ఉండేది. అది ఆ ప్రాంతానికి ఒక హైకోర్టు ఉండాలని. అలాగే మరి ఇక్కడ మరి మనము హైదరాబాద్లో మన ఉమ్మడి రాజధాని ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. కానీ ఇటువంటి పరిస్థితుల్లో మరి రాయలసీమ, కోస్తా ఆంధ్ర మధ్య ప్రాంతం ఉంది. మరి మూడు రాజధానుల కాన్సెప్ట్ లేకపోతే మళ్ళీ ఇటువంటి రాష్ట్రం అనేది మళ్ళీ ఎప్పటికైనా మళ్ళీ ముక్కలైపోద్ది. అందువల్ల మూడు ప్రాంతాలని సమతుల్యంగా చూడాలి అనేది ఈ గవర్నమెంట్ యొక్క ఆలోచన అని నేను అనుకుంటున్నాను. అంటే ఒకే ప్రాంతంలో పెడితే మళ్ళీ అది ఎప్పటికైనా ఒక పది ఇరవై సంవత్సరాలకి మళ్ళీ మాకు సపరేట్ అంటే ప్రాంతం బట్టి వాళ్ళు మారిపోతున్నారు. ఇప్పుడు రాయలసీమ ఉంది, ఆ నాలుగు జిల్లాలు ఏ రోజుకైనా ఒక సపరేట్గా వెళ్ళిపోతారు. అలాగే కోస్తాంధ్ర ఉంది, ఇది ఎప్పటికైనా ఒక యాభై సంవత్సరాలకైనా మళ్ళీ ఇది ఒక సపరేట్గా మారే అవకాశం ఉంది. అందువల్ల ఈ మూడు ప్రాంతాలని సమతుల్యం చేసి అభివృద్ధి చేస్తే బాగుంటుందని వాళ్ళ యొక్క ఆలోచన.
ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో ప్రభుత్వం చేంజ్ అయితే ఈ పథకాలన్నీ దెబ్బతినే ప్రమాదం ఏమన్నా ఉండొచ్చా? ఇంకా బెటర్మెంట్ పద పథకాలు ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుందా?
జనాలకి ఒకసారి వెల్ఫేర్ స్కీమ్స్ అలవాటు అయిన తర్వాత ప్రభుత్వం పొరపాటున మీరు అనుకున్నట్టు చేంజ్ అవ్వదు. అయితే ఒకేసారి రాష్ట్రం మొత్తం విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఈ ఈ స్కీమ్స్ పేర్లు మారుతాయి తప్ప ప్రతి ఒక్క స్కీమ్ కూడా ఉండవలసిందే, తీయడానికి అవ్వదు.
రైట్ అండి, thank you.
Okay.
Please subscribe dot news.